హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. నేను మీ రాజీ. నిన్న చేసిన టెట్ వీడియో వల్ల ఎవరైనా హర్ట్ అయితే సారీ. అంటే టెట్ కోసం ఎదురు చూడడంలో తప్పు లేదు, కష్టంగా ఇచ్చాడు కదా మొన్న టెట్, చాలా టఫ్గా ఇవ్వడం వల్ల దగ్గరగా వచ్చి కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉంటారు. సో వాళ్ళు టెట్ కోసం ఎదురు చూస్తున్నారు. అయితే టెట్ కమ్ టీఆర్టీ పెడితే అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది, అదైతే బెటర్. అసలు అందరికీ టెట్ దగ్గరలో వచ్చిపోయిన వాళ్ళకి, జస్ట్ డిఎస్సి కోసం ఎదురు చూసే వాళ్ళకి అందరికీ యూజ్ ఏంటంటే టెట్ కమ్ టీఆర్టీ. నేను డిఎస్సి కోసం ఎదురు చూస్తూ సిక్స్ ఇయర్స్గా అందరూ ఎదురు చూడడం వల్ల టెట్ అనేసరికి భయం వేసి ఆవేదనతో వచ్చిన మాటలు అంతే. కానీ టెట్ కమ్ టీఆర్టీ బెటర్ అందరికీ. మళ్ళీ టెట్ వేస్తే ఎక్కడ ఇంకా లేట్ అవుతుందో అని అంతే. కాకపోతే యూట్యూబ్ని బట్టి గవర్నమెంట్ అనేది డెసిషన్ తీసుకోదు. ధర్నాలు చేస్తేనే పట్టించుకోవడానికి టైం పడుతుంది. యూట్యూబ్ని పట్టించుకుని చేంజెస్ అనేవి జరగవు. ఫైనల్ డెసిషన్ అనేది గవర్నమెంట్ చేతుల్లోనే ఉంటుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏంటంటే ఈరోజు బిగ్ బిగ్ అలర్ట్ అనేది వచ్చింది. ఏంటంటే ఎస్సీ నివేదికని ఫాస్ట్ చేయాలనేసి గవర్నమెంట్ కమిటీకి సూచనలు ఇచ్చిందనమాట. ఫాస్ట్గా ఫిబ్రవరి ఫస్ట్ వీక్ కల్లా మీ నివేదికని మాకు తెలియచేయాలి, ఎందుకంటే డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలి అనేసి. సో ఫిబ్రవరి ఫస్ట్ వీక్ అంటే కొంచెం లేట్ అయినా గవర్నమెంట్ పనులు ఫిబ్రవరి సెకండ్ వీక్ కల్లా అది కంప్లీట్ అయిపోద్ది. అయిపోతే వెంటనే నోటిఫికేషన్ ఇస్తాడు, ఫిబ్రవరి మధ్యలో నోటిఫికేషన్ ఇస్తాడు. ఇస్తే లెక్క పెట్టుకోండి మీరు త్రీ మంత్స్, ఎందుకంటే టెట్కి త్రీ మంత్స్ ఇచ్చాడు కాబట్టి డిఎస్సికి త్రీ మంత్స్ ఇవ్వకుండా ఎవరు ఒప్పుకోరు. సో ఫిబ్రవరి లెక్క పెట్టండి సగం రోజులు, తర్వాత March March fifteenth, February fifteenth లెక్క పెట్టుకోండి notification, March fifteenth, April fifteenth, May fifteenth, three months complete అయిపోద్ది. సో మే ఎండింగ్లో, May third week or fourth వీక్లో ఎగ్జామ్స్ ఉండే అవకాశం నైంటీ పర్సెంట్ ఉందన్నమాట. సో ఎస్సీ వర్గీకరణ కమిటీ నివేదిక ఇచ్చేయడం ఆలస్యం, ఇంకా నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయిపోద్ది. సో త్వరపడవలసిన టైం వచ్చింది. ఇంకా కూర్చొని ఇంకెప్పుడోలే ఎగ్జామ్ అనుకునే టైం తగ్గించి, కొంచెం బద్ధకాన్ని తగ్గించి మనం చదువుకోవాల్సిన టైం అనేది వచ్చింది. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా ఫాలోవర్స్కి నేను చెప్పవలసిన రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి చెప్తున్నాను. సో మనకి మేలో ఎగ్జామ్స్ గ్యారంటీ ఉంటాయి, జూన్లో కౌన్సిలింగ్లు ఉంటాయి, జూ జూన్లో మనకి స్కూల్ తీసేసరికి జాయిన్ అయ్యేలాగే ఉంటాయి. ఓకేనా? యాక్షన్స్ అనేవి జరుగుతున్నాయి, అదొకటి చూసుకోండి. తర్వాత టెన్త్ క్లాస్ షెడ్యూల్ కూడా ఇచ్చేసారు. ప్రూఫ్స్ ఏంటంటే టెన్త్ షెడ్యూల్ రిలీజ్ చేశారు. మార్చ్ ఎండింగ్ కల్లా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోతాయి. సో అవి అడ్డు కాదు మనకి, టెన్త్ ఎగ్జామ్స్ అడ్డు కాదు. మొన్న చంద్రబాబు నాయుడు గారు కూడా మీటింగ్లో అంటున్నారు, కొన్ని వీడియోస్ కూడా నేను చూశాను యూట్యూబ్లో. ఏంటంటే మెగా పేరెంట్స్ మీటింగ్ జరిగింది. నా పక్కన కూడా మాకు కొలీగ్స్ ఉన్నారు, అంటే గవర్నమెంట్ స్కూల్లో పనిచేసే టీచర్స్ ఉన్నారు. వాళ్ళు చెప్పారు మెగా పేరెంట్స్ మీటింగ్ అనేది జరిగింది. సో మెగా పేరెంట్స్ మీటింగ్ అయిపోయింది, ఇంకా డిఎస్సి గురించే మాకు ఆలోచనలు ఉన్నాయి, ఈ నివేదిక ఇచ్చేస్తే డిఎస్సి ఇచ్చేస్తాం అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నారు. సో అంటే డిఎస్సి గురించి గుర్తు చేసుకుంటానే ఉన్నారు సీఎం గారు అయితే. ఓకేనా? డిఎస్సి గురించి ఆయన మర్చిపోలేదు, మనం మర్చిపోకుండా చదివితే మాత్రం మనకే మంచిది. సో మనకి టైం అనేది తక్కువే ఉంది. ఇంకా మేలో ఎగ్జామ్స్ అంటే ఇప్పటి నుంచి చదివితేనే జీకే అలాగే సైకాలజీ, మెథడాలజీ అన్నీ కూడా ఎవరి సబ్జెక్టులు వాళ్ళు బుక్స్ తీసుకుని ఇంకా చదవాల్సిన టైం వచ్చింది, చదువుకుందాం. ఓకేనా? ఇవన్నీ కూడా మేలో ఎగ్జామ్స్ అని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంకా తప్పదు ఇంకా. ఓకే, అందరికీ all the best. Thank you so much.